శ్రీమాత్రే నమః. ఫిబ్రవరి 8 భీష్మ ఏకాదశి senivaram. ఈ ఒకటి వేసుకుని స్నానం చేస్తే మీ ఒంటి మీద ఉన్న దరిద్రమంతా పోతుంది. ఫిబ్రవరి 8 భీష్మ ఏకాదశిని జయ కార్యదర్శి ఏకాదశి అని కూడా అంటారు. ఎంతో శక్తివంతమైన పవిత్రమైన రోజు. ఈ రోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో ఈ ఒకటి వేసుకొని స్నానం చేస్తారో అలాంటి వారి పాపాలు దరిద్రం ఆ నీటి ద్వారా పోతాయి. వారింటికి దివ్యశక్తి వస్తుంది. మరి ఎంతో శక్తివంతమైన ఈ రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చేస్తే జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటారు. భీష్మ ఏకాదశిని జయకా ఏకాదశి అని కూడా అంటారు. భీష్మాచార్యుల వారు దక్షిణాయనంలో అంపశయ్య మీద పడిన ఉత్తరాయణ పుణ్యకాలం వరకు ఆయీ లోకంలో జీవి అనుభవించవలసిన శిక్షను తనకు తానుగా విధించుకుని ఆ విష్ణు స్వరూపాన్ని సహస్రనామాలతో స్తుతిస్తూ తన తండ్రి తనకు ఇచ్చిన వరప్రభావంతో సాక్షాత్తు శ్రీకృష్ణుని సమక్షంలో స్వచ్ఛందంగా శరీరాన్ని విడిచి పరమాత్మలో ఐక్యమై మోక్ష సిద్ధి పొందాడు. భీష్ముడు మాఘమాసం శుక్ల అష్టమి రోజు రోహిణీ నక్షత్రంలో సూర్య భగవానుడు నడినెత్తిన ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో ఆయన ప్రాణవాయువును ఆపుకుని పరమాత్మలో ఐక్యమైన ఆదర్శమైన పుణ్యపురుషుడు భీష్మ పితామహుడు. అలాంటి మహాభక్తుని జ్ఞాపకార్థం శ్రీకృష్ణ పరమాత్మ భీష్మాచార్యుల వారి పేరిట వరంగా ఒక ఏకాదశిని కేటాయించి దానికి భీష్మ ఏకాదశి అని పేరు పెట్టారు. భీష్మాచార్యుల వారు విష్ణు సహస్రనామాలను చదువుతూ పరమాత్మలో కలిసిపోయిన ఈ రోజు ఈ చిన్న మంత్రాన్ని 3 సార్లు చదివితే చాలు. విష్ణు సహస్రనామాలు చదివిన ఫలితంతో పాటు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, అన్ని శుభాలే జరుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరానమే. ఈ మంత్రాన్ని భీష్మ ఏకాదశి రోజు 3 సార్లు చదివితే మీ ఇంట్లో అన్ని శుభాలే. భీష్మ ఏకాదశి రోజు మీ ఇంట్లో ప్రత్యేకమైన విధి విధానంతో పూజలు చేస్తే చాలా మంచిది. మీ ఇంట్లో పూజ పీట మీద లక్ష్మీనారాయణ ఫోటో చూపించండి. ఆ ఫోటోకి పసుపు కుంకుమ గంధంతో బొట్లు పెట్టండి. ఆ ఫోటో దగ్గర ఆవు నెయ్యి పోసి 300 ఒత్తులను విడివిడిగా వేసి దీపారాధన చేయండి. ఆవు నెయ్యి లేకపోతే కొబ్బరి నూనెతో అయినా దీపారాధన చేయండి. పచ్చ కర్పూరంతో శ్రీ మహావిష్ణువుకు హారతి ఇవ్వండి. ఇలా ప్రత్యేకంగా పూజ చేసి ఆవు పాలలో చక్కెర కలిపి నైవేద్యంగా సమర్పించండి. ఆ తర్వాత ప్రసాదంగా వాటిని మీరు స్వీకరించండి. ఈ రోజు ఇలా చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుండి సులభంగా బయటపడవచ్చు, ధనాదాయం కలుగుతుంది. ఈ రోజు అంటే భీష్మ ఏకాదశి రోజు ఎవరైనా సరే శ్రీకృష్ణుడి ఫోటోకు వ్యాఖ్యలతో పూజ చేసి ఆ వ్యాఖ్యలను పూజ పూర్తయిన ఏదైనా చెట్టు మొదట్లో వేయటం వల్ల అధిక లాభం కలుగుతుంది. ఇక ఈ రోజు ఎంతో శక్తివంతమైనదని బ్రహ్మ నారదుడికి ఒక సందర్భంలో చెప్పాడు. ఈ రోజు ఉదయం నదిలో కానీ స్నానమాచరించి పితృదేవతలకు తర్పణ అధికారము సమర్పించి మౌనం పాటించి హరిని పూజించాలి. ఆయన్ను పంచామృతాలతో అభిషేకించి పరమాన్నం నివేదించాలి. రాత్రి నేల మీద పడుకోవాలి. ఇలా భీష్మ ఏకాదశి నుండి 5 రోజులు వ్యాప్తంగా ఆచరించాలి. రెండవ రోజు బిల్వ పత్రాలతో పూజించి గోమూత్రం తెచ్చుకోవాలి. మూడవ రోజు గుంటగలగర ఆకులతో పూజించి పాలు తీసుకోవాలి. నాలుగో రోజు గన్నేరు పూలతో హరిని పూజించి పెరుగును తీసుకోవాలి, అంటే తినాలి. ఇక ఐదో రోజు అంటే పౌర్ణమి రోజు హోమం ఆచరించి తరువాత యమధర్మరాజు విగ్రహాన్ని ఇనుముతో తయారు చేసి నువ్వుల రాసుపై ఉంచి యమధర్మరాజును పూజించి దానం చేయాలి. అనంతరం బ్రాహ్మణ సంతర్పణ ఆచరించి పంచగవ్యం స్వీకరించి రాత్రికి భుజించాలి. 4 రోజులు ఉపవాసం ఉండలేని వారు శాకాహారం భుజించవచ్చు. ఈ వ్రతాన్ని భీష్మ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు 5 రోజులు ఆచరిస్తారు. ఇక భీష్మ ఏకాదశి రోజు పుత్రులు లేని వారు అసుపుత్రుల వ్రతం చేస్తే సంతానం కలుగుతుంది. శ్రీకృష్ణుడు అంపశయ్య మీద ఉన్న భీష్మునితో ఇలా అంటాడు: భీష్మాచార్య, నీవు ధన్యుడవు, ధర్మమును వినిపించినావు. కార్తీక ఏకాదశి రోజు నీవు జలమును కోరగా అర్జునుడు బాణం వదిలి పాతాళ గంగను తెచ్చాడు. ఆ జలముతోనే అంగములు నేటి వరకు పరిశ్రమలైనవి కాబట్టి పౌర్ణమి వరకు అంటే ఏకాదశి నుండి పౌర్ణమి వరకు సకల జనులు నీకు తర్పణం ఇస్తారు అంటాడు. అలాగే భీష్ముడు తన పంచ ప్రాణాలు 5 ప్రాణాలు విడిచినది ఈ రోజే కాబట్టి ఈ రోజే భీష్ముడు నిర్యాణం పొందిన ధర్మాన్ని కూడా భావిస్తారు. ఈ రోజు ప్రతి ఒక్కరూ ఉదయం సాయంత్రం స్నానం చేసే సమయంలో 5 తులసి ఆకులు వేసుకుని స్నానం చేయాలి. ఇలా రోజు చేస్తే అష్ట దరిద్రాలు పాపాలు పోతాయి. ఆ నీటి ద్వారా పోయి సంపదలు కలుగుతాయి. మీ వంట్లో ఉన్న సకల వ్యాధులు హరించుకుపోతాయి. చర్మ వ్యాధులు పోతాయి. దేహం పరిశుద్ధమై నూతన శక్తి వస్తుంది. దాంతో మీరు సాధించాలనుకున్నది తప్పక సాధిస్తారు. ఇక తులసి మొక్క మన ఆరోగ్యానికి మేలు చేసేది అంతా ఇంతా కాదు. తులసి ఆకులను ఉదయం లేవగానే పరగడుపున సేవిస్తే చాలా మంచిది. చిన్నపిల్లలు 7 ఆకులు, పెద్దవారు 25 ఆకులు తినాలి. ఇలా చేస్తే మనిషి పరిపూర్ణ ఆరోగ్యంతో ఉండటంతో పాటు అందంగా మారతారు. ఎవరైతే ప్రతిరోజు స్పూన్తో తులసి రసాన్ని గ్లాసు మంచినీటితో కలిపి పరగడుపున తాగుతారో వారికి జ్ఞాపక శక్తి వృద్ధి అవుతుంది, శరీరం దృఢంగా మారుతుంది, తేజస్సు పెరుగుతుంది అంటూ వ్యాధులు వచ్చినప్పుడు ఇంట్లో వారందరూ ప్రతి స్పూన్ తులసి రసాన్ని పరగడుపున నీటిలో కలిపి తాగుతుంటే అంటువ్యాధులు ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేవు. ఈ విషయం వింటే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మీరు తాగే నీరు మంచినీరుగా మారాలంటే మీ ఇంట్లో బిందెలో తులసి దళాలు వేసి 12 గంటలు ఉంచితే అపరిశుద్ధ జలం కూడా తాగునీటిగా మారతాయి. అంటే ఎలాంటి జలాన్నైనా తులసి దళాలు శుద్ధి చేస్తాయి. కొంతమంది పిల్లలకు మానసిక ఎదుగుదల ఉండదు. అలాంటి పిల్లలకు తులసి రసంలో తేనె కలిపి ఇస్తుంటే 15 రోజుల్లో మంచి ఫలితాన్ని మీరే చూస్తారు. ఈ రోజుల్లో చాలా మంది మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ప్రతిరోజు స్పూన్ తులసి రసం లేదా 10 తులసి ఆకులను నమిలి తింటుంటే మానసిక ఒత్తిడి పోయి చక్కటి ఆలోచనలు వస్తాయి. క్షణికావేశాలు తగ్గుతాయి. మెడనొప్పి వచ్చినప్పుడు 10 తులసి దళాలతో 2 మిరియాలు కలిపి నమిలితే వెంటనే మంచి గుణం కనిపిస్తుంది. ప్రతిరోజు తులసి ఆకులు తినడం లేదా కషాయం తాగుతూ ఉంటే మూత్రపిండాలు ఆరోగ్యంగా మారతాయి. డైలీ స్టేజ్లో ఉన్న వారి కిడ్నీలు కూడా చక్కగా పనిచేస్తాయి. తులసి మొక్క మన ఇంట్లో ఉంటే 24 గంటలు ప్రాణవాయువును విడుదల చేస్తూ ఉంటాయి. ఇది ఆధునిక శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకున్న సత్యము. అలానే తులసి రసాన్ని చర్మానికి రాసుకుంటే దోమలు కుట్టవు. ఆయుర్వేదం ఇలా చెబుతుంది. చనిపోయిన శరీరాన్ని తులసి వనంలో ఉంచితే ఎన్ని రోజులైనా కుల్లదు అని ఆయుర్వేదం చెబుతుంది. తులసి మొక్కలను ఇంటి ఆవరణలో పెంచితే తేళ్లు, పాములు ఆ సమీపానికి రావు. ఇలా చెప్పుకుంటూ పోతే తులసి మొక్క గురించి ఎంతో ఉంది. చూశారు కదా, భీష్మ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తులసి దళాలతో స్నానం చేయండి. అందరికీ దరిద్రాలు పోయి సుఖ సంపదలు కలుగుతాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.